سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, ముస్లిం సమాజంలో కొద్దిమంది సహోదరులకు ఉన్నటువంటి ఒక అనుమానం ఏమిటంటే, ముస్లింలు ఫేంట్ షర్ట్ వేసుకుంటే వారు ముస్లిమేతరులుగా పరిగణించబడతారా? రెండవది, ప్యాంటు షర్టు వేసుకోవడం వల్ల అతను ఇస్లాం నుంచి తొలగిపోయినట్ట? అంటే ఈ విషయం చెప్పడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, కొద్దిమంది సహోదరులు తమ పూర్తిగా ఇస్లాం జ్ఞానం లేని కారణంగా కొన్ని మాటలు ఎలా ప్రజల్లో చెబుతున్నారు అంటే, ప్యాంటు షర్ట్ అనేది ముస్లిమేతరుల విధానం, ఆ విధానాన్ని అవలంబించిన కారణంగా మనం కూడా అదే విధంగా పరిగణించబడతామని కొద్దిమంది ప్రచారం చేస్తున్నారు. అయితే ఈ విషయం గురించి ధార్మిక పండితులతో నేను ప్రస్తావించాను. హజరత్ అల్లాకే నబీ చెప్పారు కదా, ఒక హదీస్ ఉంది, మన్ తషబ్బహ బి కౌమిన్ ఫహువ మిన్హు అని చెప్పి. దాని మఫూమ్, దాని యొక్క సారాంశం ఏమిటంటే, ఎవరు ఏ జాతి వారిని యొక్క అనుకరణ చేస్తారో వారు ఆ జాతి వారి కిందే పరిగణించబడతారు అనే హదీసు ఈ బట్టల విషయంలో ఫిట్ అవుతుందా అని చెప్పి అన్న. అయితే ఇక్కడ ధార్మిక పండితులు మౌలానా షుఐబ్ కాస్మీ గారు చెప్పినటువంటి కొన్ని ముఖ్యమైన విషయాల్లో ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ హదీసు ఎప్పుడు సెట్ అవుతుంది అంటే, ఒక జాతి మొత్తం అదే వస్త్రాలు వేసుకుంటుంటే ఆ వస్త్రాలని మనం గనుక ప్రేమతో వేసుకొని అనుకరిస్తే, అంటే వారి యొక్క కాపీ చేస్తే, అప్పుడు ఈ హదీసు అక్కడ ఫిట్ అవుతుంది భయ్, మామూలుగా అయితే ఫిట్ కాదు అన్నారు. అంటే ఉదాహరణకి బౌద్ధులు ఉన్నారండి. బౌద్ధులు వారేసుకునేటువంటి వస్త్రం కాషాయ రంగు.
అవే వస్త్రాలు మనం కూడా వేసుకొని వారు వేసుకున్న విధంగానే సేమ్ టు సేమ్ మనం గనక వేసుకుంటే అప్పుడు వారిని అనుకరించినట్టుగా అవుతుంది. కానీ ప్రపంచవ్యాప్తముగా ఈ ప్యాంట్ షర్ట్ ఏదైతే ఉందో ఇది ప్రతి ప్రదేశంలో నడుస్తున్నది. ఇది వాడిన కారణంగా ఒక ముస్లిం ఇస్లాం నుంచి వైదొలిగిపోయినట్టు కానివ్వండి, లేదా ముస్లిమేతరుల యొక్క పద్ధతి అనుకరించిన వాళ్లలో లెక్కించబడినట్లు కానివ్వండి, ఇది ఎంత మాత్రం కాదు అన్నారు. కానీ వస్త్రధారణలో ఉత్తమమైనటువంటి వస్త్రధారణ ఏమిటి అంటే కుర్తా పైజామా. అంటే ఏదైతే మనం ముస్లింల యొక్క గుర్తుగా వేసుకుంటామో ఆ వస్త్రధారణ, జుబ్బా పైజామా అంటారు, కుర్తా పైజామా అంటారు, లాల్చీ పైజామా అంటారు. అరబ్బులైతే తోపేస్తారు, తోప్. చాలా ఉత్తమమైన బట్టలు అవి, చాలా మంచి బట్టలు అవి. ఓకే, అంటే ఈ బట్టలు మంచివే, కానీ ఈ బట్టలు వేయలేని వాళ్ళందరూ ఇస్లాం నుంచి వెళ్ళిపోయినట్టుగా, లేకపోతే ముస్లిం కాదు అన్నట్టుగా ఇలా చూడటం ఎంత మాత్రం ధర్మసమ్మతం కాదు. అయితే మరి ఇప్పుడు ప్యాంట్ షర్ట్ వేసుకోవచ్చా అండి అంటే వేసుకోవచ్చు, దాంట్లో ఎలాంటి అడ్డంకు కూడా లేదు, ఎలాంటి అడ్డు కూడా లేదు. అయితే మనం ప్యాంటు షర్ట్ వేసుకుంటే కొన్ని విషయాలను దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, షర్టు బాగా టైట్గా ఉండి కొరసగా ఉండి హాఫ్ హ్యాండ్స్ ఉండేలా చేసుకోకూడదండి. హాఫ్ హ్యాండ్స్ వేసుకోవడం మంచిది కాదు, కొరసగా ఉండడం కూడా మంచిది కాదు. ఎందుకంటే కొద్దిమంది కొరస బట్టలు వేస్తారు, వాళ్ళు సజ్దాలోకి వెళ్ళి అలా కూర్చోగానే లోపల అంటే ప్యాంటు కొద్ది కిందకి జారిపోయి మొత్తం చండాలం కనపడుతుంది అనమాట. వెనకతల వాళ్ళ నమాజ్ అంతా కూడా భగ్నమైపోద్ది. అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఉంటుంది కదా, వాళ్ళ యొక్క దృష్టి అల్లా మీద ఆలోచనతో నమాజ్ చేస్తారు కదా, ఆ ధ్యాస అంతా నాశనం అయిపోద్ది. దానికోసమే పొడుగు బట్టలు వేసుకోవాలి, లూజుగా ఉండాలి, లూజ్గా. అలాగే పొడుగు చేతులు ఉండాలి. పొడుగు చేతులు ఉండడం ఉత్తమం, చాలా ఉత్తమం. ఈ హాఫ్ హ్యాండ్స్ అనేటువంటివి ఈ కురసగా వేసుకోవడం అనేది ఇది మంచి పద్ధతి కాదు. హరాం అనడం లేదు సోదరులారా, మంచి పద్ధతి కాదు అనడానికి హరాం అనడానికి భూమి ఆకాశానికి ఉన్నంత తేడా ఉంది. ఓకేనా? మనం వేసుకునే బట్టల్లో మొట్టమొదట నిబంధన ఏమిటంటే మన యొక్క సతర్ అంటారు. సతర్ అంటే ఏ అవయవాలనైతే ఇతరులకు చూపించకూడదో ఆ అవయవాలు కప్పిబడి ఉండాలి, కప్పబడి ఉండాలి. అయితే మనం వేసుకునేటువంటి ఈ ప్యాంట్ అయినా సరే ఎలా ఉండాలి అంటే బాగా టైట్గా ఉండకూడదు. కొద్దిమంది టైట్ ప్యాంట్ వేస్తారు. ఆ టైట్ ప్యాంటు టైట్ షర్టు వేయటం వల్ల అనేక రోగాలు వస్తాయని చెప్పేసి నేను స్వయంగా పేపర్లో చదవడం జరిగింది, అనేక రోగాలు వస్తాయని.
అయితే ఇస్లాం చెప్పేది ఏంటంటే మంచి బట్టలు వేసుకోండి, ఆ బట్టలలో అల్లా యొక్క భయం ఉట్టిపడాలి, అలాంటి బట్టలు వేసుకోండి. లూజ్గా ఉన్న బట్టలు, పొడుగ్గా ఉన్న బట్టలు, హాఫ్ హ్యాండ్స్ వేసుకున్నాం, ఎవరో పెద్ద పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళాలి మనం, హాఫ్ హ్యాండ్స్ వేసుకున్నాం, కండలు గట్ట చూపించడానికి నిలబడినట్టు నిలబడ్డాం, అది ఎలా ఉంటుందండి? అందరూ ఏమంటారు, అరే ఫుల్ హ్యాండ్స్ షర్ట్ వేసుకురాపోయావా, ఆ పెద్ద మనిషి దగ్గరికి వెళ్ళినప్పుడు అయ్యంట్రా చండాలంగా ఆ బట్టలేంటి అంటారు కదా. మరి ఇక్కడ సర్వసృష్టికర్త అని అల్లా ముందు నిలబడుతున్నాం, మరి అలాంటప్పుడు ఎలా నిలబడాలి? ఎంత మంచి బట్టలు వేసుకొని నిలబడాలి. తర్వాత మనం ఫ్యాంట్ వేసుకునేటప్పుడు, అంటే ఫ్యాంట్ కుట్టించుకునేటప్పుడు ఫ్యాంట్ కూడా లూజుగానే కుట్టించుకోవాలి. మన ఎంత టైట్ కుట్టించుకోకూడదు. ఆ వ్యక్తి వెళ్తూ ఉంటే ఆ వ్యక్తి యొక్క సైజులు ఏమున్నాయో కొలతలన్నీ కూడా కనబడిపోతుంటాయి. అల్లా క్షమించుగాక, దరిద్రం ఏంటంటే ఈ మధ్య ఆడవాళ్ళు కూడా వేస్తున్నారు ఫ్యాంటు టీషర్టు. అల్లా క్షమించుగాక. ఆడవాళ్ళైతే అసలు ఏ వేయకూడదు ఈ బట్టలు, అసలు వేయనే వేయకూడదు. అవి తర్వాత విషయం. ఆడవాళ్ళ బట్టల కోసం ఇన్షాల్లా షరియత్లో చీర కట్టచ్చా లేదా దానికోసం ఇన్షాల్లా ఒక వీడియో తయారు చేస్తాను ఇన్షాల్లా. అంటే పూర్తిగా అవగాహన, అంటే పూర్తిగా దాని గురించి ధార్మిక పండితులతో అడిగి తెలుసుకొని అప్పుడు దాని వీడియో తయారు చేస్తాను ఇన్షాల్లా. అయితే ఫ్యాంటు మనం కుట్టించుకునేటప్పుడు ఖచ్చితంగా ఫ్యాంటు కూడా లూజ్ పెట్టించుకోవాలి. తర్వాత కాలి చిలామండలం పై వరకు ఉండేలా చూసుకోవాలి. కొద్దిమంది అలా కుట్టించుకోండి అంటే ఏమంటారంటే, ఆ రోజుల్లో గర్వంతో వేసుకున్నారండి వాళ్ళు, మేము గర్వం లేకుండా ఫ్యాంట్ కిందకి ఎలాడదీస్తున్నాం అంటారు కొద్దిమంది అంటుంటారు. ఆ గర్వం లేకుండా వేసుకుంటున్నాం అంటున్న దాంట్లోనే గర్వం ఉంది కదా. ఖాళీ చిలామండలం పై వరకు పెట్టుకుంటే ఏమైపోద్ది? మన ఆస్తులు ఏమన్నా అంతమైపోతాయా? హదీసులు అల్లాకే నబీ సల్లల్లాహు అలైహి వసల్లం సెలవిచ్చారు. దాని మఫ్హూమ్ ఏమిటంటే, మా అస్ఫల మినల్ కఅబైని మినల్ ఇజారి ఫిన్నార్ ఔ కమా కాల నబీ అలైహి సలాతు వస్సలాం. ఎవరైతే తన కాలి చిలామండలం కింది వరకు వస్త్రాన్ని వేలాడదీశారో ఆ భాగం నరకంలో కాలుతుంది అన్నారు. దానికోసమే సోదరులారా, ఫ్యాంట్ వేసుకునేటప్పుడు మనం అది లూజ్గా ఉండేలా చూసుకోవాలి, కాలి చిలామండలం పై వరకు ఉండేలా చూసుకోవాలి. ఏది ఏమైనప్పటికీ ఇస్లాం యొక్క ధర్మ ప్రకారంగా ప్యాంట్ షర్ట్ వేసుకోవడం ధర్మసమ్మతం. ఇది హరాం కానీ ముష్రికులు అయిపోతారని కానీ, లేకపోతే ముస్లిమేతరుల యొక్క పద్ధతులను మీరు అనుసరిస్తున్న కారణంగా అల్లా దగ్గర వాళ్ళగా పరిగణించబడతారని కానీ ఎంత మాత్రం లేదు. కానీ ఉత్తమమైన బట్టలు ఏమిటంటే అరబ్బులు వేసుకునేటువంటి తోపు కానివ్వండి, లేకపోతే కుర్తా పైజామా కానివ్వండి, ఇది ఇస్లాం యొక్క గుర్తులలో ఒక గుర్తు. అంటే ఇతడు ముస్లిం అనడానికి చాలా తక్కువ. ఏంటి జుబ్బా పైజామా వేసేవాళ్ళు ఏంటండి, చాలా తక్కువ అన్నమాట. ఆ ముస్లింలు బాగా ఎక్కువ వేస్తుంటారు, మీరు కూడా అప్పుడప్పుడు చూస్తుంటారు, మనోళ్ళలో కూడా కనబడుతుంటారు. పండక్కేమో జుబ్బా పైజామా కుట్టించుకుంటుంటారు, మామూలుగా ప్యాంట్ షర్ట్ బయటికి వెళ్ళేటప్పుడు. అంటే ఏంటి, దీనికంటూ ఒక ప్రత్యేకత అనేది ఉందన్నమాట. దానికోసం ఏంటంటే ఇది ఇస్లాంలో ఒక ముస్లింగా కనపడటానికి ఒక గుర్తు అన్ మంచి గుర్తు అనుకోవాలి తప్ప ఇది ఇదే విధానం కరెక్ట్ అండి, ఇదే ఫరజ్ అండి, వేరే అన్నీ హరామండి, అవన్నీ ముష్రికుల పద్ధతులే అండి, ముస్లిమేతరుల విధానం అండి, ఆ విధానం అవలంబిస్తే మనం కూడా అందులోకి వచ్చేస్తామండి, ఇలాంటి మాటలు మనం ఎట్టి పరిస్థితుల్లో మాట్లాడకూడదు. అల్లా తబారకు తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మౌలానా షుఐబ్ కాస్మి గారు దీని గురించి పూర్తిగా వివరంగా చెప్తారు ఇన్షాల్లా. అల్లా తబారకు తాలా మీకు నాకు చెప్పి వినడం కంటే ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు.